ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
ఈ మానవ జన్మ శ్రేష్టమైనది అని చెప్తున్నారు స్వామి కదా. ప్రతి మానవుడు పుట్టుక, జననము, మరణం ఉన్నాయి. తర్వాత గతించిండే యొక్క సమాచారము దానికి ప్రామాణికం ఏముంది స్వామి? ప్రమాణం ఎట్లా? ఇప్పుడు ఎవరైనా కానీ మనిషి గతిస్తే మళ్ళా పుట్టుక ఉన్నదని పెద్దలు చెప్తున్నారు. ఇప్పుడే కాదు, ముందు నుంచి ఇది వస్తూ ఉంది. అది దానికి ప్రమాణం ఎట్లా? అంతే స్వామి.
గతించిన వ్యక్తి మళ్ళీ జన్మిస్తారు అని రాసి పెట్టుకున్నాం కదా, చాలా పుస్తకాలు రాసి ఉండారు.
ఉంది స్వామి.
వాడు వాడి సంస్కారాన్ని బట్టి వాడు జన్మిస్తాడు అని. ఎప్పుడు సంస్కారాన్ని బట్టి జన్మిస్తాడు, దానికి ప్రమాణం ఏమి అదే ప్రశ్న.
స్వామి
మంచి ప్రశ్న అండి. సమాధానం ఏంటంటే, చాలా మంచి ప్రశ్న. పుట్టినాము అని ఎవరైనా చెప్తే, నాకు ఎవరైనా పుట్టినానని చెప్పినారనుకోండి, పుట్టక ముందు ఎక్కడి నుంచి పుట్టారో చెప్పాల్సి ఉంటుంది. నేను పుట్టానని ఎవరన్నా వచ్చి నాకు చెప్పారనుకోండి, పుట్టక ముందు మీరు ఎక్కడున్నారు, అసలు పుట్టుకంటే ఏమో అర్థం చెప్పాలి. అదేవిధంగా మరణం ఉంది అని ఎవరైనా అంటే, మరణించిన తర్వాత ఎక్కడికి పోతారో నాకు చెప్పాలి. కాబట్టి అంతేనండి.
అదే స్వామి,
కాబట్టి జనన మరణం అనేది భ్రాంతే తప్ప దీనికి ప్రత్యేకంగా రుజువులు,
ప్రత్యక్ష ప్రమాణం లేదు, ఇది భ్రాంతే.
జనన మరణం భ్రాంతేనండి. జనులార జనన మరణములు తొలగందోయజాలన్నారు. పుట్టినట్టు భ్రాంతి చెందుతున్నటువంటి జీవుల్లో మానవుడే ప్రధానం. పుట్టినట్టు భ్రాంతి చెందుతున్న జీవుల్లో మానవుడే ప్రధానం. అవన్నీ సహజాతాలతో జీవిస్తున్నాయి. పుట్టినట్టు పుస్తకాలు రాసి పెట్టింది మానవుడే. మరణం ఉండేటట్టు పుస్తకాలు రాసి పెట్టింది మానవుడే.
మానవుడే
సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మల ప్రకారం కర్మ శరీరం వస్తుంది, పోతుంది, స్వర్గం ఉండాది, తర్వాత నరకం ఉండాది, ఇదంతా రాసి పెట్టింది మానవుడే.
నరకం ఉంది, మానవుడే
అయితే సమాజంలో చావు పుట్టుకలు ఉన్నట్లు ఎందుకు కల్పించారు, వాళ్ళకేం తెలియలేదా అంటే, సమాజంలో అత్యంత తెలివైనటువంటి జీవి మానవుడు, సమాజంలో అత్యంత విధ్వంసకరమైనటువంటి జీవి కూడా మానవుడే, సమాజాన్ని అత్యంత కలత పెడుతున్నటువంటి జీవుడు కూడా మానవుడే.
మానవుడే
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో సమాజంలో మానవుడికి ఇతర జీవుల వల్ల సమస్యలు ఉన్నాయా? సమాజానికి మానవుడి వల్ల ఎక్కువ సమస్యలు ఉందా?
మానవుడి వల్లే ఉండేది,
మానవుడి వల్ల సమస్యలు ఎక్కువ ఉండడం వల్ల, మానవుడి వల్లే సమస్యలు ఎక్కువ ఉండడం వల్ల పులిని చూస్తే పులి భయపడదు, మేకను చూస్తే మేక భయపడదు, మనిషిని చూస్తే మనిషి భయపడతా ఉన్నాడు.
ఉండేది.
అందుకని సమాజంలో ధర్మ మార్గంలో నడవడానికి వావి వరుస, అక్క చెల్లె, అన్న తమ్ముడు, సోదరుడు స్నేహితుడు, ఇటువంటి బంధాలలో మానవ సంబంధాలు పటిష్టంగా ఉండడం కోసం జననము, మరణము, సంచితము, ప్రా ఆగామి, ప్రారబ్ధము, ఇట్లా చేస్తే చెడ్డ జన్మ వస్తుంది కాబట్టి పాపం చేయకూడదనే పాప భీతి కల్పించారు. ఇట్లా చేస్తే పుణ్యం వస్తుందని ఎక్కువ డబ్బు ఉండేవాళ్ళు పేదలను ఆదుకోవడం కోసం అంబేద్కర్ రిజర్వేషన్లు పెట్టినట్లుగానే తక్కువ ఆర్థిక వర్గాలు సంపన్న వర్గాలుగా మారడం కోసం, సమాజం సుభిక్షంగా ఉండడం కోసం జననము, మరణము, ధర్మము, అర్థము, కామము, మోక్షం అని మానవుల కోసం మాత్రం ఏర్పాటు చేశారు. అది పట్టించుకోకుండా, పాపభీతి లేకుండా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నటువంటి మానవ సమాజాన్ని కంట్రోల్ చేయడానికి మాత్రమే జనన మరణాలని, స్వర్గ నరకాలని సృష్టించి రాసిపెట్టారు. దీన్ని అచల సిద్ధాంతులు పూర్తిగా కొట్టిపరేసి నాస్తికులుగా మారకుండా జనన మరణాలని, కర్మ సిద్ధాంతాన్ని ఇక్కడ అమ్మగారు చెప్పినట్లుగా పిపీలిక మార్గంలో బోధించి పూజా పునస్కారాలపైన, శ్రాద్ధ కర్మలపైన అవిశ్వాసం, అదే నాస్తికత్వం కల్పించకుండా సమాజంలో ఉండే కర్మల్ని యథావిధిగా పాటిస్తూనే రాజయోగంలో నడవడానికి ఆలంబనే అచల సిద్ధాంతం. అంతే తప్ప మిగతా సిద్ధాంతాలను విమర్శించమని కాదు. అద్వైతానికి ఏం తెలుసు, విశిష్టార్థానికి ఏం తెలుసు, ఏం తెలుసు, నాకన్నీ తెలుసు, అప్పుడు మూడు వచ్చినాయి ఆడ. అచల సిద్ధాంతాలు మూడు ఉన్నాయా? ఆలోచించండి. ఒక మిత్రుడు ఫోన్ చేస్తాడు, ఒక మిత్రుడు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏమంటాడంటే, చూడండి మీరు జననానికి మరణానికి ప్రూఫ్ అడిగారు, జననానికి మరణానికి ప్రూఫ్ లేదండి. జననానికి ప్రూఫ్ కావాలంటే జన్మకు ముందు వాడు చెప్పాలి నాకు, మరణానికి ప్రూఫ్ కావాలంటే మరణించినానని ఎవరన్నా ప్రూఫ్ చెప్పాలి నాకు. నిజానికి జనన మరణాలు కల్పించుకున్నవేనండి, కానీ సమాజంలో ధర్మబద్ధంగా కొనసాగడానికి కల్పించిన వాటిని అచల సిద్ధాంతులు జన్మరహితం చేయమంటే ఎట్లా చేసే అచల సిద్ధాంతులు జన్మరహితం ఎట్లా ప్రతిపాదన చేయాలా? బోధ ప్రకారం పిపీలిక మార్గము విహంగ మార్గం ప్రకారం చేయాలనా? ఏం చేస్తున్నారంటే, ఉదాహరణ, ఒక మిత్రుడు నేను ఫోన్ చేశాడు. ఆయన ఏం చెప్తాడంటే, ఏదో ఒక సభలో పాల్గొంటారంట హైదరాబాద్లో. ఆ సభలో పాల్గొని ఈ యొక్క వేదాంత చర్చ సాగిస్తారట. నన్ను కూడా పిలవండి, నేను కూడా వస్తాను అని చెప్పాను. నిన్న వాళ్ళు అలో చేయరు అని. ఏమయ్యా అంటే, నువ్వు కృష్ణుడి పేరు చెప్తావు కదా, నువ్వు భగవద్గీత చెప్తావు కదా, నిన్ను వాళ్ళు అలో చేయరు అని. మళ్ళీ ప్రశ్న వేశాను. ఏం ప్రశ్న అంటే, చూడండి అక్కడ మీరు నాలుగు సార్లు ఇప్పుడు వెళ్ళారు కదా, మీరు నేర్చుకున్న సారాంశం ఏమన్నా నాకు నేను కొంచెం జిజ్ఞాస అండి, అడుగుతూ ఉంటాను, ఇప్పుడు కాదు రేపు కూడా అడుగుతూనే ఉంటాను నేను. నాకు మీరు తెలుసుకున్న సారాంశం ఏదైనా చెప్పండి నేను అడిగానండి. దానికి ఆయన చెప్పే సమాధానం ఏంటంటే, చూడండి మీరు చెప్పేటటువంటి, అంటే ఆయన చెప్పేది చూడు, మేము వేరే ఆయన వేరా, అద్వైతులు చెప్పే బ్రహ్మము, విశిష్టాద్వైతులు చెప్పే బ్రహ్మము, అచల పరిపూర్ణుడు చెప్పే బ్రహ్మము వేరు వేరు అంటాడనమాట.
వేరు వేరు అని
ఏం చెప్పమంటారని చెప్పండి. పైగా విశిష్టాద్వైతులు చెప్పేటువంటి బ్రహ్మం నిజమా, అచల పరిపూర్ణుడు చెప్పే బ్రహ్మం నిజమా అని అడుగుతాడు. అన్నీ తెలుసు ఆయనకి, మొత్తం చదివి ఉన్నాడు, అన్నీ తెలుసు, చదువు రాకపోయినా ఇవన్నీ తెలుసు. కానీ నేను ఆయనకు ప్రశ్నగానే అడుగుతున్నా. చూడండి, కర్మ గొప్పదా జ్ఞానం గొప్పదా అని అడిగిన ప్రశ్నకు ప్రశ్నే సమాధానంగా చెప్పాను నేను. అదేంటంటే, పక్షి ఎగరడానికి కుడి రెక్క గొప్పదా ఎడమ రెక్క గొప్పదా అంటే రెండు కావాలా. మనిషి జీవించడానికి కర్మ చేస్తేనే మనిషి జీవిస్తాడు. జ్ఞానం లేకపోతే కర్మ సరిగా చేయడు, తప్పుడు కర్మ చేస్తాడు. కాబట్టి జ్ఞాన కర్మలు రెండు జీవించుటకు అవసరం. జ్ఞాన కర్మ శూన్యమైనటువంటి, జ్ఞాన కర్మల అతీతమైనటువంటి పరిపూర్ణాన్ని గుర్తిరిగిన తర్వాత కర్మను వదిలిపెట్టరాదు, కర్తృత్వహితంగా కర్మ చేస్తుండాలి. కాబట్టి ఆయనకు నేను చెప్పాను, అద్వైత బ్రహ్మం గొప్పదా అచల బ్రహ్మం గొప్పదా అని అడిగా. దీనికే కదండి శ్రీకృష్ణ పరమాత్మ కృష్ణ దేశికుల తులనాత్మక పరిశీలన చిన్న గ్రంథం దానికే కదా వచ్చింది. అందులో ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఉండ క్లియర్గా. ఏంటంటే అద్వైత బ్రహ్మం గొప్పదా, నాకు చాలా సభల్లో కూడా ఈ ప్రశ్న అడిగారండి. అద్వై శంకరులు చెప్పిన బ్రహ్మం గొప్పదా, శివరామ దీక్షలు చెప్పిన బ్రహ్మం గొప్పదా, ఇదొకటి. శంకరులు చెప్పిన బ్రహ్మ గొప్పదా, శివరామ దీక్షలు చెప్పిన బ్రహ్మ గొప్పదా, ఇదొకటి. అంటే వాళ్ళిద్దరికి రెండు బ్రహ్మలు ఉన్నాయని వాళ్ళిద్దరికి కొట్లాట మనం పెడతాం మేడ, అంతేనా? శంకరులు చెప్పారా శివరామ దీక్షలు చెప్పారా నాకు వద్దండి, మీరు చెప్పండి. ఇప్పుడు రెండు బ్రహ్మలు ఉన్నాయా? రెండు బ్రహ్మలు ఉన్నాయా? లేదు. మరి నేను లేకపోతే ఏది ఉందో అది నిజం. దాన్ని దృష్టిలో పెట్టుకునే కానీ కర్మ చేస్తే అందులో కర్త ఉండడు, వాడికి జన్మ లేదు, సింపుల్గా పోయేదాన్ని. అతనికి ఎందుకు మనం ఇది గొప్ప అది గొప్ప అని అడిగినప్పుడు ఇక్కడ సామాన్యులు ఎవరినా వచ్చి వాళ్ళు అడిగితే సమాధానం చెప్పే ప్రయత్నం కూడా చేయొచ్చు కావాలంటే. మరి అన్నీ స్పష్టంగా తెలిసి అద్వైత బ్రహ్మం గొప్పదా అచల బ్రహ్మం గొప్పదా అంటే ఏం చేయమంటారు చెప్పండి? అసలు ఏం చెప్పాలి నేను చెప్పండి? నేను వాదన పెట్టుకోలేను, నేను వాదన పెట్టుకోలేను.
అది గొప్పది అని తిట్టే లేదు స్వామి.
గొప్పది ఆన్సర్ ఏంటంటే రెండు బ్రహ్మలు ఉన్నాయా?
ఒకటే బ్రహ్మం ఒకటే.
ఆ బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే అనే అన్నమయ్య దండోర వేసి తిరుమల వీధుల్లో తిరిగాడు కదా అంటే, మళ్ళీ ఆయన పిలుచుకొని వస్తావే, ఆయన అచల పరిపూర్ణుడు కాదు, మన సాంప్రదాయం కాదు అంటే, ఈయనకు శివరామ దీక్షితుల తర్వాత పుట్టిన వాళ్ళే మన సాంప్రదాయం అంటే శివరామ దీక్షితులకు ముందు అచల సిద్ధాంతం లేదా? బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే, అది తెలిసితే మోక్షము, తెలియకుంటే బంధము, అంతే తప్ప సపరేట్ గా బంధ మోక్షాలు లేవయ్యా అని అన్నమయ్య రాశారు. కాబట్టి అన్నమయ్య అచల పరిపూర్ణుడే స్పష్టంగా. కాబట్టి ఇది తెలియాలి అంటే అన్నమయ్య అచల పరిపూర్ణుడా కాదా తెలియాలంటే ముందు నువ్వు అచల పరిపూర్ణుడు అయితే నన్ను అడిగే పని లేదు.
మనం దాన్ని మనకు అవసరమే లేదు.
ఆ.
ఎంతటి భాగ్యమయ్యా.
గురుదర్శనం ఎంతటి భాగ్యమయ్యా.